Hi అండి, Aadivasi hair oil నేను 2 మంత్స్ నుంచి యూస్ చేస్తున్నాను. సో ఈ యొక్క Aadivasi hair oil నాకు ఫస్ట్లో అంత వర్క్ అవ్వలేదండి, కానీ హెయిర్ కూడా లాంగ్ అవ్వలేదు. ముందుగా hair fall ఎక్కువగా ఉండేది, ఇప్పుడు కొంచెం కంట్రోల్ అయిందని మాత్రం చెప్తాను. ఇది ఎలాంటి ప్రమోషన్ కాదండి, జెన్యున్ రివ్యూ. నేను కూడా 2 మంత్స్ నుంచి అయితే యూస్ చేస్తున్నాను. 1500 రూపాయలు పెట్టి కొన్నాను. 3 నెలలు వాడాలని చెప్పారు ఈ యొక్క బాటిల్ని. సో మనం స్కాల్ప్కి బాగా పట్టే విధంగా మసాజ్ చేయాలన్నారు. నైట్ పెట్టుకొని మార్నింగ్ అయితే తలస్నానం చేసేయాలన్నారు. సో నేను ఆ విధంగానే చేస్తున్నాను. సో నాకైతే hair fall మొత్తం తగ్గిపోయింది అని చెప్పను, కొంచెం అయితే కంట్రోల్ అయిందండి. లాంగ్ హెయిర్ వస్తుంది అన్నారు, నాకు ఇంకా గ్రోతింగ్ అయితే తెలియలేదు. సో నేను ఇంకొక 1 మంత్ యూస్ చేయాలి కదా, ఈ 1 మంత్లో ఏదైనా చేంజెస్ ఉంటే నేను మీతో షేర్ చేసుకుంటాను. సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.